హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి కథ నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు కదా? ఒక ఎడారి దగ్గర ఒక చీమ ఉండేది. ఆ చీమ వేసవిలో ఎప్పుడూ తిండి సేకరిస్తూ ఉండేది. అది చూసి పక్కనే ఉన్న మిడత మెల్లగా పాటలు పాడుతూ ఆటలాడేది. చీమను చూసి ఆ మిడత ఇలా అంది, ఇంత పని ఎందుకు అని అడిగింది. చీమ నవ్వుతూ చెప్పింది, చలికాలానికి సిద్ధమవుతున్నాను. చలికాలం వస్తే ఆహారం దొరకడం చాలా కష్టమవుతుంది అని ఆ మిడతతో ఇలా అంది. ఇంతలో చలికాలం రానే వచ్చింది. మంచు వల్ల తిండి అస్సలే దొరకడం లేదు. చీమ తను దాచుకున్న తిండి ఎంచక్కా ఇంట్లోనే కూర్చుని తింటుంది. మిడత అది చూసి తిండి దొరక్క ఆకలితో విలవిలలాడటం సాగింది. దీన్ని బట్టి మీకేమర్థమైంది పిల్లలు? మనం భవిష్యత్తు కోసం ముందుగానే సిద్ధం అవ్వాలి. ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.